వాస్కో డగామా విగ్రహం అయితే ఇక్కడ ఉంది. ఇండియన్ నేవీ అని మొట్టమొదటిగా గుర్తొచ్చేది చోళ డైనాసిటీ అని చెప్పచ్చు. ఎందుకంటే మన చారిత్రక ఆధారాల ప్రకారం చోళులు ఇండియన్ నేవీని బాగా చక్కగా తీర్చిదిద్దినట్లుగా తెలుస్తుంది. చూడొచ్చు ఇక్కడ. చోళ రాజవంశం ప్రముఖ చోళరాజు రాజచోళుడు 1 క్రీస్తు శకం 985 నుంచి 1054 వరకు నౌకాదళ సమూహము ఉండేది. ఈ నౌకాదళంలో అరబ్ పోటీని నియంత్రించడానికి మాల్దీవులు మరియు శ్రీలంకపై యుద్ధం చేసెను. క్రీస్తు శకం 11వ శతాబ్దం వరకు చోళులు హిందూ మహాసముద్రంలో ఒక శక్తివంతమైన దళముగా ఉండేవారు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలోనే మనకి ఇండియన్ నేవీ అనేది ఏర్పాటు చేశారు చోళులు. చూడొచ్చు ఈ గుడి. మామల్లపురము తమిళనాడు తీరంలో ఉన్న దేవాలయం ఇది. సముద్రంలో ఓడలు స్వదేశం చేరినప్పుడు వాటికి ఒక ప్రధానమైన సరిహద్దు గుర్తు. చోళులు, పాండ్యులు మరియు చేర రాజుల కాలంలో రాత్రివేళ ఈ దేవాలయాల దీపాలు లైట్ హౌస్లుగా పనిచేసేవనేసి ఒక విశ్వసనీయ సమాచారం ఉండేదంట. సింధు నది, భారతదేశం అనగానే సింధు నాగరికత అందరికీ తెలుస్తుంది. అటువంటి సింధు నాగరికతకి నావికా దళం భారతదేశం యొక్క ఇండియన్ నేవీకి సంబంధించిన మూలాలు ఉన్నాయి, ఆధారాలతో సహా ఉన్నాయి. మన విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ వైఎంసీ దాటిన తర్వాత ఒక జంక్షన్ దగ్గర ఉంటుంది ఇండియన్ మెరటన్ మ్యూజియము. ఆ మ్యూజియంలోని చూడొచ్చు. ఇక్కడ సింధు నాగరికత ఏదైతే ఉందో మన Indian Indus Valley civilization, Sindhu నాగరికత, ఆ గ్రామాలు, నదీ పట్టణాలకు సంబంధించినటువంటి ఓడలు ఏ విధంగా వచ్చి కార్యకలాపాలు చేసేవి. నేవీ సింధు నాగరికతలో ఇండియన్ నేవీ అప్పుడు ఉండే నేవీ ఏ విధంగా వర్క్ చేసేది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు. క్రీస్తు పూర్వం 2300 సంవత్సరం సింధు నాగరికత కాలం నాటి ప్రాచీన డాక్యార్డ్ లోథల్ కాంబే గల్ఫ్ గుజరాత్ లోథల్లో కనుగొనబడింది. సుమేరియన్ కాలం నాటి గుండ్రని బంగారపు పూసలు మరియు పర్షియన్ గల్ఫ్ సముద్ర వలన లోథల్ ప్రాచీన భారతదేశ కాలం నాటి మరమ్మతులు సదుపాయాలు కలిగిన ఒక ప్రముఖ ఓడరేవు అనే నిజం రుజువైంది. ఇది షిప్ యార్డ్ అన్నమాట. షిప్పులకి రిపేర్లు చేయడం అలాంటి ప్లేస్ ఇది. ఇది గుజరాత్లోని లోథాల్లో కనుగొనబడింది. సింధు నాగరికతకు సంబంధించినటువంటి చరిత్ర ఇది. సింధు నాగరికతకి అప్పట్లో నావికా దళం ఉండేది అనేదానికి చరిత్రలో ఈ యొక్క ఆధారం ఇది. అలాగే శాతవాహనుల కాలం నాటి ఏదైతే శాతవాహనుల రాజులు ఉండేవారో, శాతవాహనులు ఆంధ్ర రాజవంశము క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుండి క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం వరకు మొత్తం దక్కన్ మరియు మధ్య భారతదేశము ద్వీపకల్పనకు ఇరువైపులా ఓడరేవులతో పాలించారని చెప్పేసి ఈ శాసనం అయితే చూపిస్తుంది. చూడొచ్చు, మధ్యలో షిప్ ఆకారంలో ఉన్నటువంటి ఆధారాలు ఇవన్నీ.
భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టినటువంటి వాస్కో డెగామా అనేసి మన చరిత్ర స్కూల్ పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ వాస్కో డెగామా విగ్రహం అయితే ఇక్కడ ఉంది, చూడొచ్చు. మన విశాఖపట్నం మ్యూజియంలోని దీన్ని అయితే భద్రపరిచారు. చూడొచ్చు, వాస్కో డెగామా 1969లో ఆఫ్రికా చుట్టూ పోర్చుగీస్ నుంచి ఇండియాకు సముద్ర మార్గాన్ని కనుగొనెను. ఇతను సాధించిన కార్యానికి గుర్తింపుగా పోర్చుగల్ రాజు హిందూ మహాసముద్రం యొక్క అడ్మిరల్ అనే బిరుదునిచ్చారు. భారతదేశానికి మూడోసారి వచ్చినప్పుడు కొచ్చిన్లో అనారోగ్యం వలన ఈ వాస్కో డెగామా మృతి చెందినట్లుగా తెలుస్తుంది. చూడొచ్చు.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బాంబు, జపాన్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధం సమయంలో మన విశాఖపట్నం మీద వేసిన బాంబు ఇది. అదృష్టవశాత్తు ఈ బాంబు అయితే ఎక్స్ప్లోడ్ అవ్వలేదు. దీన్ని విశాఖ మ్యూజియంలోని సందర్శకుల కోసం ఉంచారు. ఇది మన వైజాగ్ ఆర్కే బీచ్లో ఉంది ఈ మ్యూజియము. చాలా బాగుంటుంది. పిల్లలతో వెళ్తే వాళ్ళకి సైంటిఫిక్ నాలెడ్జ్ పెరగడంతో పాటు మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఉంది ఈ మ్యూజియం బ్యాక్ సైడ్.